అందరికీ నమస్కారం అండి. నా పేరు శశి. ఈరోజు వీడియోలో నేను LIP baseline test మనం ఆల్రెడీ కండక్ట్ చేసాము. ఆ రిపోర్ట్ మనము ఆన్లైన్లో ఏ విధంగా వేయాలో నేను ఇప్పుడు తెలియజేస్తాను. మనం ఆల్రెడీ తెలంగాణ స్కూల్ ఎడ్యుకేషన్ యాప్లో డైలీ ఎండిఎం అనేది వేస్తున్నాము. హెచ్ఎంస్ దగ్గర ఉంటుంది, టీచర్స్ దగ్గర కూడా ఉంటుంది. లాస్ట్ ఇయర్ మనం ఎఫ్ఎల్ఎన్ ఏదైతే యాప్లో వేసామో అదే యాప్లో వేయాలి. ఇక్కడ మీకు ఒక చిన్న లోగో కనబడుతుంది కానీ తెలంగాణ స్కూల్ ఎడ్యుకేషన్ అని ప్లే స్టోర్లో తెలంగాణ స్కూల్ ఎడ్యుకేషన్ సెర్చ్ చేస్తే ఈ యాప్ వస్తుంది. ఆల్రెడీ ఇన్స్టాల్ చేసుకున్న వాళ్ళు చూడండి ఒకసారి. ఇప్పుడు ఇక్కడ ఈ విధంగా లోగో ఉంటుంది. లోగో క్లిక్ చేసిన తర్వాత తెలంగాణ స్కూల్ ఎడ్యుకేషన్ అంటే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనం టీచర్ అని సెలెక్ట్ చేయాలి. ఇక్కడ ఎంటర్ ట్రెజరీ ఐడి దగ్గర మీ ఎంప్లాయ్ ఐడిని అక్కడ ఎంటర్ చేసి లాగిన్ అని కొట్టండి. కొట్టిన తర్వాత అప్పుడు మీకు ఒక ఓటీపీ వస్తుంది. ఓటీపీ కొట్టి లాగిన్ అయితే లాగిన్ అయిపోతుంది. ఇక్కడ కింద మనకు LIP అని కనబడుతుంది అండి, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇక్కడ స్టూడెంట్ పర్ఫార్మెన్స్ ట్రాకర్ అనేది ఓపెన్ చేయండి. ఇక్కడ అసెస్మెంట్ పైన క్లిక్ చేయాలి. అసెస్మెంట్ పైన క్లిక్ చేసిన తర్వాత మన క్లాస్ సెలెక్ట్ చేసుకోమంటుంది. ఇప్పుడు నేను సపోజ్ ఇక్కడ 6th class select చేస్తున్నాను. మీడియం సెలెక్ట్ చేసుకోమంటే Telugu medium, English medium select చేసుకోండి. సెక్షన్ ఇక్కడ ఒకటే సెక్షన్ ఉన్నప్పుడు ఏ అని వస్తుంది. ఎక్కువ సెక్షన్స్ ఉంటే ఏబీసీ అని రావడం జరుగుతుంది. ఒక సెక్షన్ ఉన్నా కూడా ఏ అని సెలెక్ట్ చేసుకోవాలి. సబ్జెక్ట్ నేను ఎగ్జాంపుల్ ఇక్కడ సోషల్ స్టడీస్ ఇస్తున్నాను. ఇయర్ ఇక్కడ 24-25 అని సెలెక్ట్ చేసుకోండి. అసెస్మెంట్ టైప్ బేస్ లైన్ ఇది క్లిక్ చేసుకోండి. ఇక్కడ నాకు నేమ్స్ అనేది రావడం జరిగింది. నేమ్స్ వచ్చిన తర్వాత మనం ఇక్కడ సామర్థ్యాలన్నీ కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఏ సామర్థ్యాలు అయితే మనకు వచ్చాయో మనం టెస్ట్ పెట్టిన బేస్ లైన్ టెస్ట్ పెట్టినప్పుడు ఆ సామర్థ్యానికి టిక్ చేసుకోవాలి. ఇక్కడ మనకి ఫుల్ ఫామ్స్ కూడా పైన ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఒక స్టూడెంట్కి నేను ఈ విధంగా వచ్చినవి ఈ విధంగా నేను క్లిక్ చేసుకుంటాను. క్లిక్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ సేవ్ అనే ఆప్షన్ ఉంటుంది, సబ్మిట్ అనే ఆప్షన్ రెండు ఉంటాయి. ఇక్కడ సేవ్ అనే ఆప్షన్ కొట్టిన తర్వాత మళ్ళీ మనం ఎడిట్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఎవరికైనా తగ్గించాలనుకున్నా పెంచాలనుకున్నా మనం చేయవచ్చు. ఒకసారి సబ్మిట్ అనేది కొట్టిన తర్వాత మళ్ళీ చేయడానికి రాదు. కాబట్టి అందరు స్టూడెంట్స్ కంప్లీట్ అయిన తర్వాత సేవ్ అని చేసుకోండి. తర్వాత అందరు కంప్లీట్ అయిన తర్వాతనే సబ్మిట్ అనేది చేయండి. ఫస్ట్ నేను ఇప్పుడు సేవ్ చేస్తున్నాను. ఈ విధంగా సేవ్ అని చెప్పి సేవ్ చేసేయాలి. డేటా ఇన్సర్టెడ్ సక్సెస్ఫుల్లీ అని రావడం జరుగుతుంది. ఓకే కొడితే కంప్లీట్ అయిపోతుంది. మన డాష్బోర్డ్లోకి వచ్చినప్పుడు ఇక్కడ మనము కంప్లీట్ అయిన చూసుకోవడానికి ఇక్కడ ఇయర్ 24-25 సెలెక్ట్ చేయాలి. అసెస్మెంట్ టైంలో బేస్ లైన్ అనేది సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మనకి కంప్లీట్ కానట్టయితే రెడ్ కలర్లో కనబడుతుంది. సేవ్ చేసినట్టయితే ఓన్లీ సేవ్ చేస్తే ఆరెంజ్ కలర్లో కనబడుతుంది. కంప్లీట్ అయినట్టయితే మనం సబ్మిట్ చేసినట్టయితే అది మనకి గ్రీన్ కలర్లో అనేది కనబడుతుంది. ఈ విధంగా అన్ని క్లాసెస్ గ్రీన్ కలర్లో వచ్చేలాగా మనం అన్నీ కూడా కంప్లీట్ చేసేయాలి. అదేవిధంగా నేను ఇక్కడ మార్క్స్ ఎంట్రీ ఏ విధంగా చేయాలో కూడా నా ఛానల్ని పోస్ట్ చేశాను. అన్ని మార్క్స్ ఎంట్రీ ఏ విధంగా చేయాలో రకరకాల వీడియోలు నా ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. కాబట్టి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you very much for watching.